సరే చెప్పండి.
కడుపులో నొప్పి ఉంటుందండి ఎనిమిది సంవత్సరాల నుండి.
వేస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో కష్టాలున్నాయి.
ఇంట్లో కష్టాలున్నాయండి.
ఇంకా
ఇంకా నా భార్య కూడా కష్టాల్లో ఉందండి. మొత్తం కుటుంబమే కష్టంలో ఉంది.
ఎప్పటి నుంచి ఉన్నాయి కష్టాలు?
ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. ఇతను మా చిన్న తమ్ముడండి.
సరే, అయితే మీ తమ్ముడి తను మనకు కూడా ఓ తమ్ముడైపోయాడు. చెప్పండి.
ఇతను కూడా బాగా ఆలోచిస్తాడండి. చదువుతున్నాడు కానీ ఏకాగ్రత ఉండట్లేదు.
మీ ఇంట్లో అప్పుల పాలు చేసేలా చేశారు కొంతమంది, రోగాలు వచ్చేలా చేతబడి చేశారు. అయితే మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు మీకు పూర్తిగా నమ్మకం అనేది లేకుండే, ఇప్పుడు మీకు నమ్మకం కుదిరింది. మీరు మీ యొక్క పొట్ట సమస్య గురించి ఇక్కడికి వచ్చారు.
అవును గురుగారు.
ఎనిమిదిన్నర సంవత్సరాల నుంచి మీరు కష్టాల్లో ఉన్నారు.
అంతే గురువుగారు, ఎనిమిదిన్నర సంవత్సరాలు.
ఇక్కడ రాసి ఉంది చూడండి, ఎనిమిదిన్నర సంవత్సరాల నుండి కష్టాల్లో ఉన్నారు, సుఖశాంతులు కోరుకుంటున్నారు.
అవునండి.
ఉద్యోగం, మీ యొక్క తమ్ముడికి ఉద్యోగం రావాలనేది మీకు కోరిక ఉంది. మీ భార్య మీ యొక్క మాటని వినటం లేదు. ప్రతి చిన్న మాట పైన ఆమెకు కోపం వస్తూ ఉంటుంది. పేదరికంతో ఇబ్బందిలో ఉన్నారు.